ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు గల వార కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్న పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి మిశ్రమంగా గ్రహస్థితి ఉండబోతుంది కర్కాటక రాశి వారు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు సామాజిక సంబంధాలపై చాలా శ్రద్ధ చూపుతారు మీరు మీ కుటుంబ సౌఖ్యాలని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మీరు మేధో సామర్థ్యంతో కొన్ని పాత సమస్యల్ని పరిష్కరిస్తారు మీరు కెరీర్ లో ఏదైనా మెరుగ్గా పనిచేయడానికి మీరు స్ఫూర్తిని పొందుతారు భీమా రంగానికి సంబంధించిన వ్యక్తులు అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల్ని పొందవచ్చు ప్రజలు మీ పనిని గౌరవంగా చూస్తారు భూమి వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు అధిక ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు వారాంతంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రణాళికల్ని రూపొందించవచ్చు అయితే ఈ వారం ప్రారంభం బాగా ఉండదు మీరు మేము సహోద్యోగులతో మరియు అధికారులతో కోపంగా ఉండవచ్చు ఈ కాలంలో చెడు సాంగత్యాన్ని నివారించండి లేకపోతే మీ ఇమేజ్ చెడిపోవచ్చు కుటుంబ సంబంధాల్లో సమస్యలు పెరిగే అవకాశం ఉంది అదృష్టం మీ వైపు ఉండదు మీ తండ్రి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి నొప్పులు పెరగవచ్చు శరీరంలో నీటి మూలకం లోపాన్ని అనుమతించవద్దు మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి ఒత్తిడి నుండి మిమ్మల్ని ఉంచుకోవడం చాలా ముఖ్యం అలాగే పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది కొత్త వ్యక్తులు మీతో చేరవచ్చు ఇంకా మీరు కార్యాలయంలో సబ్ ఆర్డినెట్ నియమించుకోవచ్చు మీరు ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందవచ్చు మీ సృజనాత్మక సామర్థ్యాన్ని ప్రజలు ప్రశంసిస్తారు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది ఈ వారం దక్కే అవకాశాలు ఉన్నాయి మొత్తం మీద గ్రహాల యొక్క సంచారం కర్కాటక రాశి వారికి యోగాన్ని ఇవ్వబోతుంది ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు రుద్రకవచాన్ని పారాయణం చేయండి అలాగే కాలభైరవ అష్టకాన్ని పఠించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కర్కటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి ఇంకా మీ అభిప్రాయాలని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు